హలో అందరికీ, సౌండ్ డిస్టర్బెన్స్ అయితే వస్తుంది బయట. ఈరోజు నేను మా హోమ్ని మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నా. Welcome our home. రండి. ఇదే మా ఇల్లు, మా బృందావనం, మా దేవాలయం. నిజంగా మా ఇంట్లో ఉన్న ప్రశాంతత నాకు ఏడికి పోయినా ఉండదు. ఎందుకంటే ఈ ఇల్లు మాకంత ఈజీగా రాలేదు. మేము కొన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేస్తే, కొన్ని ఇష్టాలని కాదనుకుంటే, ఇంకా కొన్ని కొన్ని ఇంకా చాలా కష్టపడ్డాం ఈ ఇల్లు కోసం. మేమిద్దరం చాలా సఫర్ అయినాం, మా ఆయన నేను కలిసి. మొత్తానికి ఈరోజు ఈ ఇంట్లో ఉన్నాం. ఏదైనా ఈజీగా రాదు, ఈజీగా వచ్చింది మనతో ఎప్పుడూ ఉండదు. రండి చూసేయండి. ఫస్ట్ హాల్ ఇది. ఇక్కడ ఫొటోస్ ఉన్నాయి, ఫొటోస్తోనే నేను స్టార్ట్ చేస్తా. ఈ ఫోటో నా డిగ్రీ ఫ్రెండ్ రాజ్ అనే అబ్బాయి నాకు గిఫ్ట్ ఇచ్చిండు అన్నట్టు. ఫోటో చూపించి. తర్వాత ఈ ఫోటో మేమే చేయించుకున్నాం ఈ ఫ్రేమ్ని మా ఇష్టంతో. ఇంకా ఈ ఫోటో మా బాబాయ్ వాళ్ళు గిఫ్ట్ ఇచ్చిర్రు, గృహప్రవేశానికి గిఫ్ట్ ఇచ్చిండే. ఈ ఫోటో అయితే మా పాపది నర్సరీ క్లాస్లో, అంటే దానికి థర్డ్ బర్త్డే కంప్లీట్ అయింది అనుకుంటా, థర్డ్ సెకండ్ థర్డే కావచ్చు. అయితే స్కూల్లో మా ఫొటోస్ రెగ్యులర్గా దింపే అన్న తన ఫోటో ఇట్లా చేసి మాకు సర్ప్రైజ్ ఇచ్చిండు అన్నట్టు, చెప్పకుండానే చేసి ఇచ్చిండు. అప్పుడు ఆమె పేరు స్కూల్లో సహస్రవందిత అని పెట్టినా నేను. ఫస్ట్ అక్కడ చూడండి సహస్రవందిత అని ఉంటుంది. ఇప్పుడైతే చేంజ్ అయింది, చైత్రిక అయింది. ఇది మా హాల్, ఇది మా డాలీ. ఈ ఫొటోస్ ఇంకా ఉన్నాయి, అవి చూపిస్తా. ఇదైతే ఇంకా నా ఫేవరెట్, నా బంగారం ఇది, నా మిషన్ అన్నట్టు. దీనిపైన నేను ఎన్నో బ్లౌజులు కుట్టుకున్నా. జాక్ మిషన్ నేను నేర్చుకోవడం చిన్న మిషన్తో నేర్చుకున్నా, తర్వాత డైరెక్ట్గా జాక్ మిషన్ తెచ్చుకున్నా. ఇంకొకటి ఇది నా కష్టార్జితం, నా ఓన్, ఇందులో ఎవ్వరిది రూపాయి లేదు. అది ఎట్లా అంటే నాకు మా అమ్మోళ్ళు ఇవ్వలే డబ్బులు, మా ఆయన ఇవ్వలేదు. నేను ఒక చిట్టి మిడిల్లో లిఫ్ట్ చేసి ఇది తెచ్చుకొని, నేను ఇంకప్పుడు ఒక బిజినెస్ చేస్తుండే, అందులో ఇందులోంచి అమౌంట్ తీసి నాకు వచ్చిన ఇన్వెస్ట్ తీసి ఈ మిషన్ నేను మిగిల్చుకున్నా. నేను తీసుకున్నప్పుడు 25,000 ఉండే ఈ మిషన్. ఇది ఒక్కటే నా మాట వింటుంది మా ఇంట్లో, ఇంకెవ్వరు వినరు. ఇంకా ఇవి సైజు బ్లౌజులు. నేను గిరాకీవి ఎక్కువ కుట్టాను, అంటే నాకు ఎవరైనా నా స్టిచ్చింగ్కి అలవాటు పడిన వాళ్ళు ఇస్తే కుడతా. రెగ్యులర్గా అందరివి ఏం కుట్టాను, మన స్టిచ్చింగ్ అందరికీ కుదరాలని కూడా లేదు కాబట్టి నేనేం కుట్టాను. ఇంకా ఇక్కడ బ్యాంగిల్స్, ఇవి మా నిష్వితవి. ఇంక ఇక్కడ ఉన్నది డోరు, ఇది ఇటు ఓపెన్ అవుతుంది.
మార్నింగ్ టైంలో తీస్తే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది ఈ డోర్ తీస్తే. ఇంకా పైన దక్షిణామూర్తి వారి ఫోటో, స్వామివారి ఫోటో. ఈ ఫోటో ఇంట్లో ఉండడం చాలా మంచిదంట, నేను అందుకని ఈ ఫోటో తెచ్చి పెట్టుకున్నా. ఓకేనా? ఇంకేముంది, హాలు, విండోస్. ఎవరన్నా అనుకోకుండా గెస్టులు వస్తే లోపల కురికి లేకుండా ఇక్కడే 2 చైర్స్. ఇది నేను రెగ్యులర్గా కూర్చుంటా కింద. ఇంకా టీవీ పాయింట్, టీవీ, ఆ బాక్స్. ఇంకా ఇది మా ఆయనకి నేను కరోనా టైంలో ఇది బర్త్డేకి గిఫ్ట్ చేయించి ఇచ్చిన ఈ గిటార్. ఇంకా ఆయన ఆడ పెట్టుకుని అన్నట్టు దీన్ని. ఇక్కడైతే మా ఫోటో ఫ్రేమ్స్ ఉంటాయి, అన్ని ఆల్బమ్స్ ఉంటాయి ఇందులో. మా పెళ్ళి, ఎంగేజ్మెంట్, మా పిల్లలవి, బర్త్డేవి, ఇల్లు ఫంక్షన్వి అన్ని ఆల్బమ్స్ అందులో ఉంటాయి. ఇంక ఇందులో అయితే వైఫై బాక్స్ అవి ఉంటాయి. ఇక్కడ మాత్రం మా ఆయనవి పానల్ అవన్నీ ఉంటాయి, కటింగ్ ప్లేయర్ అవన్నీ. ఇందులో ఉన్నది నేనే నా డిగ్రీ టైంలో ఈ ఫోటో దిగినా నేను. నాకు ఫొటోస్ అంటే అప్పటి నుంచి పిచ్చి, నేను ఇట్లా ఫొటోస్ దిగుతుండే. ఇంక ఇది ఫ్రేమ్ చేయించుకున్నా. మా ఇంటి దగ్గర వాళ్ళు అన్ని ఫొటోస్ అయ్యేసరికి ఇక్కడ పడేసిండ్రు, నేను తెచ్చుకొని పెట్టుకున్నా. ఇంక ఇక్కడ క్యాలెండర్స్, ఇది 2024 క్యాలెండర్ అనుకుంటా. ఇంక ఇట్లా వెంకటేశ్వర స్వామి ఉన్నారని నేను ఇట్లానే ఉంచిన. ఇదేమో మా ఫంక్షన్ది. అయ్యో, ఇది మా ఫంక్షన్ది ఫొటోస్ 2024లో ఇచ్చిర్రు కాబట్టి. ఇంక ఇట్లా మా బాబుది, మా ఇద్దరిది, ఇంక ఇటు మా పాపది, ఇట్లా 3-3 మంత్స్ అట్లా, 4-4 మంత్స్ ఇట్లా షేర్ చేసి ఇచ్చిర్రు అన్నట్టు. ఒక్కో మంత్లో అంటే 3 మంత్స్కి ఒక ఫోటో, 3 మంత్స్కి ఒక ఫోటో, అట్లా 4 ఫొటోస్ ఇచ్చిండ్రు. అట్లా అయిపోయింది. కానీ మా ఫొటోస్ ఉన్నాయి కదా, పడేయడం ఎందుకని నేను ఇట్లా ఉంచుకున్నా. Next dining hall. Dining hall ప్రస్తుతానికి ఖాళీ, ఎందుకంటే డైనింగ్ టేబుల్ లేదు. దానికి మించి దేవుడి రూమ్ చూసేయండి, మా దేవుడి రూమ్. ఈరోజు శనివారం కదా, మంచిగా పూజ చేసుకున్నాం అంతే. ఇంకా అంటే కింద కబోర్డ్లో పూజ సామాను, కొన్ని వెండి సామాన్లు అవన్నీ అట్లా ఉంటాయి. కింద కబోర్డ్ పెట్టించుకున్నా. ఇక్కడ కూడా ఒక పైన సెల్ఫ్ ఉంటుంది, అది మీకు కనిపిస్తలేదు కావచ్చు, అందులో కూడా ఉంటాయి.
ఇంకా ఈ డైనింగ్ హాల్ దగ్గర ఉన్న ఈ సెల్ఫ్లలో నాకు ఏం పెట్టాలో అర్థం కాదు. కొన్ని బొమ్మలు బుక్ చేసి పెడితే మా ఆయన టకా టకా వీకేసిండు అన్నట్టు, ఉంచొద్దంట. ఇంకా అట్లని నేను ఇవన్నీ ఏదో ఒక ఫంక్షన్లో గిఫ్ట్ తీసుకున్నాయే. ఇవైతే ఇంకా హాట్ బాక్సులు ఇట్లా స్టీల్వి ఇవన్నీ ఇట్లా పిచ్చి పిచ్చిగా అట్లా పెట్టేసిన. ఇంకా ఈ కబోర్డ్లలో నా కారం పొడి, మా పిల్లల బాస్కెట్లు, కొన్ని యూజ్ కానివి అన్నట్టు, అంటే ఎప్పుడో ఒకసారి యూజ్ చేసేటివి ఇందులో పెట్టుకుంటా. ఇంకా ఆల్రెడీ మా ఇంట్లో సామాన్ నిండుకుంది, అంత ఎక్కువ ఏం లేదు. స్కూల్స్ ఓపెన్ అయినాక తెద్దామని చెప్పి. ఇవన్నీ వాష్ ఏరియాకి సంబంధించినవి ఉంటాయి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇవి జొన్నలు, అవి రాగులు, ఇంకా ఇవి రైస్, పప్పులు, ఇంకా ఇవి ఫుడ్ సెక్షన్ అన్నట్టు, సాల్ట్ ప్యాకెట్స్ కానీ ఇవన్నీ ఇట్లా ఉంటాయి. నేను చెప్పిన కదా సామాన్ నిండుకుంది అని, ఇంకా తీసుకురాలేదు. స్కూల్స్ ఓపెన్ అయితే తీసుకొస్తాం. ఇక్కడ ఉన్నది వాష్ బేషన్, బ్రషింగ్ ఏరియా. నాకు అప్పుడు ఇల్లుకు అంత ఐడియా లేదు అసలు. ఇది కూడా ఇట్లా పెట్టించుకొని టైల్స్ వేయించుకొని అట్లా ఉండేది ఉండే. కానీ నాకు ఇల్లు అయ్యింది చాలు అన్న హ్యాపీనెస్ ఉండే, కానీ ఇవన్నీ తెలియదు, ఇంకా అందుకని అది అట్లే మిగిలిపోయింది. ఇక్కడ ఉన్నది విండో, ఇది సందులోకి ఉంటుంది. మేము ఎక్కువ ఏం యూజ్ చేయము, అసలు ఎక్కువ తీయము ఈ విండోని. ఫ్రిడ్జ్, ఇది మా పాప ఒక 6 or 7 మంత్స్లో ఉన్నప్పుడు తీసుకొచ్చిన ఫ్రిడ్జ్. ఇది లాస్ట్ ఇయర్ రిపేర్ కూడా వచ్చిండే 2-3 టైమ్స్. తీసేద్దాం ఇంకా ఈ ఒక్కసారి రిపేర్ చేయించి కాలేదనుకో ఇంకా కొత్తది తెచ్చుకుందాంలే అనుకునే లేపు లాస్ట్ టైంకి పికప్ అందుకుంది. ఇప్పుడు బాగానే నడుస్తుంది, ఇంకా మంచిగా ఉంది కూడా. మా పాపకి 9 ఇయర్స్ అంటే దీనికి 8 అట్లా ఉంటుంది అంతే. ఇంక ఇవన్నీ స్టోరేజ్వే, ఇంక ఇవేం చూస్తారులేండి అని. ఇది నా ఏమంటారు కిచెన్. నాకు కిచెనే సాటిస్ఫాక్షన్ లేదు, ఎందుకంటే చాలా చిన్నగా ఉంది. మా ఫ్యామిలీ వరకు ఓకే, కానీ ఏదైనా ఫంక్షన్ చేస్తే చాలా ఇరుకుగా, ఇంక ఇవన్నీ పెట్టుకోవడానికి ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఈ కబోర్డ్ సెలెక్షన్ మొత్తం మా ఆయనదే, ఏది నాది లేదు. నాకు ఏంటంటే నాకు అప్పుడంతా తెలియదు అసలు, ఇట్లా మంచిగా చేసుకోవాలి, మంచి కలర్ఫుల్గా పెట్టుకోవాలి అని. లేదంటే నాదే నెగ్గించుకొని పెడుతుండే. కబోర్డ్స్ చేపిస్తుండే కదా ఆయన ఇష్టం అని చెప్పి ఆయన ఇష్టానికి వదిలేసిన. అందుకే ఈ డీసెంట్ కలర్ పెట్టించిండు, డీసెంట్ కలర్సే ఆయనకి ఇష్టం, డీసెంట్గానే పెట్టించిండు. ఇంకా నాకు ప్లేస్ తక్కువనే కాబట్టి కొంచెం చిందరవందరగానే ఉంది, దీన్ని వదిలేసేయండి. Next bedroom.
ఇదే మా బెడ్రూమ్. అయితే కబోర్డ్స్ నేను ఏమనుకున్నా అంటే, నాకు డ్రెస్సింగ్ టేబుల్ ఉంది కదా, ఇంక ఈ మిర్రర్ ఎందుకులే, జస్ట్ స్నానం చేసి వచ్చి ఇట్లా చూసుకుంటే చాలు అని ఈ చిన్నది మాత్రమే పెట్టించుకున్నాం. కానీ ఇప్పుడు అనిపిస్తుంది కొంచెం పెద్దగా పెట్టించుకునే ఉండే అని. కాకపోతే మనకు టైం ఉంది, ఆ రూమ్లో పెట్టించుకోవచ్చు అన్నట్టు. ఇంక ఇవైతే కబోర్డ్లో పిల్లలై, ఇవి మా ఆయనవి రోజు ఇన్నర్స్, షార్ట్స్, టీ షర్ట్స్. ఇక్కడనేమో కొన్ని కొన్ని వేరే వేరే సామాన్లు ఉన్నాయి. ఇంక ఇల్లు అంటేనే సామాన్లతో నింపుతాం కదా, ఇది అన్నట్టు. ఇంకా ఈ డ్రాలో నా పర్సనల్ ఉంటాయి, ఇంకా అవి నేను చూపించాను. ఇందులో వచ్చేసి మన సామ్రాజ్యం. ఇవన్నీ నా డ్రెస్సెస్, నా శారీస్, కింద ఇంకా అన్ని బ్లౌజెస్ అవన్నీ ఉంటాయి. నేను కాకపోతే ఉగాదికి బిఫోర్ సదిరినా అప్పుడు నీట్గా ఉండే, కానీ రెగ్యులర్గా గుంజేస్తాం కొంచెం చిందరవందర అయినందుకు నేను తక్కువ చూపిస్తున్నా. ఇంకా ఈ కబోర్డ్లో అయితే బ్యాగ్స్ పెట్టిన, ఇట్లా లగేజ్ బ్యాగులు అన్నీ ఉంటాయి. ఒక్కరు పోతే, ఇద్దరు పోతే, ఫ్యామిలీ ప్యాక్ పోతే. ఇది మాత్రం మా ఫేవరెట్ డోంజా. ఈ డోంజాని తీసుకొని 1 వీక్ ట్రిప్ పోయినా కూడా మా బట్టలు ఎన్ని కావాలో అన్ని పడతాయి, షూస్ బట్టలు అన్నీ పడతాయి అన్నట్టు. నా ఫేవరెట్ ఫేవరెట్ డోంజా. అంటే దీన్ని ఏమంటారు, దీన్ని ఏమంటారు?
సూట్ కేస్
కాదు, ఏదో అంటారు, బ్రీఫ్ అంటారు. కానీ మేము ముద్దుగా ఇది బగ్గడగా పెద్దగా ఉంటుందని డోంజా అంటాం అన్నట్టు. మా డోంజా ఉంటే మేము ఒక 10 డేస్ ట్రిప్ వేయచ్చు. ఇంక ఇవన్నీ నా హాఫ్ శారీస్, కొంచెం ఊరికి పోతుంటే వేసుకునే డ్రెస్సులు అవన్నీ ఇక్కడ సెట్ చేసుకున్నా. కమ్. ఇంక ఇవి కూడా, ఇవి నా కొడుకువి. పైన చూపి, పైన నా కొడుకు డ్రెస్సెస్ ఇవన్నీ. పాపం వాడికి తక్కువే ఉన్నాయి. ఇవన్నీ మా ఆయనవి, చిందరవందరనే ఉన్నాయి ఇవి కూడా. ఎందుకంటే ఆయన డైలీ యూజ్ ఇంట్లోనే, ఊరికి పోయేటి ఇంట్లోనే, అన్ని ఇళ్ళనే పెడతా నేను. ఇంకా ఆయన తీసుడు కూడా ఇట్లా ఇట్లా టక్క టక్క తీసుకుంటాడు. ఇంకా ఇవన్నీ కొత్త టవల్స్, ఎప్పుడన్నా మేము టూర్స్ వెళ్తే తీసుకోవడానికని సపరేట్గా టవల్స్. ఇవన్నీ వాళ్ళ సూట్స్. ఈ కింద ఉన్నాయన్నీ నా పాప లంగా ఓణీలు, లాంగ్ ఫ్రాక్స్ అన్నట్టు. ఇంక ఇది చూడండి, ఫేవరెట్ ఫేవరెట్ కబోర్డ్.
ఈ కబోర్డ్లో మా ఆయన డబ్బుల డబ్బా, దీని గురించి ఒకటి చెప్తా నేను. ఈ బాక్స్ నా ఎంగేజ్మెంట్కి ఇచ్చిర్రు అందరికీ గిఫ్టుల్లాగా. అందులోంచి ఒకటి తీసి పెట్టుకున్నాను. మా పెళ్ళైనప్పటి నుంచి మా ఆయన ఆయన డబ్బులు ఇంట్లోనే వేసుకుంటాడు అన్నట్టు. ఇంకో దీన్ని అయితే చేంజ్ చేయడు, సెంటిమెంట్. ఇక్కడ అవుట్ సైడ్ అన్నట్టు సందులోకి. మేము ఇది కూడా ఎక్కువ తీయము అసలు, అంటే యూజ్లెస్ మాకు. ఇంక ఏదో ఉంది వెంటిలేషన్ కానీ ఉంచుకున్నాం, కానీ ఎప్పుడు కర్టన్స్తోనే ఉంచుతాను నేను. ఇంకా అది ఏసీ. అక్కడున్న ఫోటో అది కూడా మేమే చేయించుకున్నాం. ఫోటో చూపిస్తున్నా, అది కూడా మేమే చేయించుకున్నాం కావాలని. కాకపోతే అందులో నేను స్టోన్ స్టిక్కర్ పెట్టుకోవడం వల్ల నా ఫేస్లో బొట్టు లేనట్టు ముస్లిం అమ్మాయిలాగా అనిపిస్తున్నాను. సరే పర్లేదు, వచ్చేసేయండి. ఇంక ఇక్కడ బట్టలు వేసుకునే టబ్బు, ఇదైతే వాష్రూమ్. వాష్రూమ్ చూపించలేము కదా. ఇంకా it's my world అనే ఫోటో ఫ్రేమ్. ఇది నేను మా చిన్నోడు పుట్టినప్పుడు మా ఆయన బర్త్డేకి నేనే గిఫ్ట్ చేసిన. నేనే గిఫ్ట్లు ఇస్తాను, ఆయన అయితే ఇయ్యడు. ఆయన ఇస్తే ఏమి ఇస్తాడంటే వాచ్లే ఇస్తాడు అన్నీ. మొన్నసారి నేను చెప్పిన, నువ్వు వాచ్లు మాత్రం నాకు గిఫ్ట్ ఇవ్వకు, నేను పెట్టుకోను అని చెప్పినందుకు బ్రాస్లెట్ చేయించిండు. ఇంకేముంది, ఇది లో రూఫ్, ఫ్లో రూఫ్ అంటారా, ఫ్లో రూఫ్. ఫ్లో రూఫ్లో అది ఉంటుంది, అమరన్ బ్యాటరీ ఉంటుంది. మా ఇంట్లో ఇంకా పవర్ పోయినా కూడా మాకు తెలియదు అన్నట్టు బ్యాటరీ ఉంటుంది అన్నింటికి. డోర్ వెనకాల మా ఆయన ఇంకా ఇవి తగిలేస్తాడు, వేసుకుంటాడు, తగిలేస్తాడు, వేసుకుంటాడు. ఇంక ఇదంతా ఆయన సెక్షనే, మనకు సంబంధం లేదు. ఇంకా చిన్న బెడ్రూమ్కి వెళ్ళిపోదాం. Welcome. చిన్న బెడ్రూమ్ కూడా మాది కొంచెం పెద్దగానే ఉంటుంది, ఎందుకంటే ప్లేస్ పెద్దగా ఉంది కాబట్టి. ఇంకా ఫస్ట్ నుంచి చూసుకుంటే ఇది నా పెళ్ళికి పెట్టిన డ్రెస్సింగ్ టేబుల్. ఇంక ఇందులోనే ఇక్కడనే నేను రెడీ అవుతా. పెద్ద మన దగ్గర కాస్మెటిక్స్ ఏమి ఉండవు, జస్ట్ ఇందులో అన్నీ నేను టైలరింగ్ చేస్తాను కదా, మిగిలిన క్లాత్స్ అట్లా పెట్టుకుంటా అన్నట్టు ఈ బాక్సులలో. ఇంకా ఈ బాక్స్లలో అయితే నా బ్యాంగిల్స్, ఇంక ఇవి నా చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకోయి చైన్స్ అన్నీ ఉంటాయి. ఈ బాక్స్లలో మొత్తం బ్యాంగిల్స్. ఇంక ఇక్కడ ఉన్నాయి అన్నీ కూడా నా పిచ్చి సామానే. ఎట్లా అంటే నా ఇంకో దారాల బాక్సులు, కత్తెరలు, ఇంకా గొడుగు, ఈర్పన. మీకు ఎవరికైనా ఎద్దులు ఉంటే కామెంట్ చేయండి, పంపిస్తా ఇర్పన. ఈమె కోసమే, కెమెరా ఉమెన్, కెమెరా గర్ల్ కోసమే నేను తెప్పించిన ఇర్పన. ఇంకా కింద కూడా అంతే పిచ్చి సామాన్లే. ఇది క్లోజ్ చేస్తే నెక్స్ట్ ఈ సెల్ఫ్లో మా విక్కీ ఆడు.
ఇది చైతు డ్రెస్ వేసి తిరుపతిలో దింపిన మీ ఫోటో. ఇంక ఈ కవర్స్ అన్నీ నాకు ఎవరన్నా స్టిచ్చింగ్ చేయమని ఇస్తారు కదా, ఆ బట్టలన్నీ ఇట్లా. ఇది ఖాళీగానే, ఇది ఖాళీగా ఏముండదు యాక్చువల్గా. బియ్యం డబ్బా ఉంటుంది. బియ్యం డబ్బా నేను బయట పెట్టినందుకు ఇది ఖాళీ అయింది అన్నట్టు. మా పాప బొమ్మ. ఈ బొమ్మకి బొట్లు, లిప్స్టిక్లు అన్నీ అయినాయి. ఇంకా ఈ బొమ్మ పని అయిపోయింది, ఇలా పడేసింది అన్నట్టు. మా విక్కియాన్ ఎందుకో ఇట్లా ఉంటుండే, ఇట్లా పడిపోతుంది. దీన్ని ఎట్లనైనా చేసి ఇట్లా అంటేస్తా. ఈ సెల్ఫ్లో పెట్టుకొని బంగారు బొమ్మలాగా చూసుకుంటాం. ఇంకా ఇవి కూడా అంతే, పిల్లలవి ఓల్డ్ బుక్స్, ఇది ముగ్గు. ఇంకా ఇందులోనేమో ప్రతి ఇయర్ రాసే ఎగ్జామ్ పేపర్స్ అనుకుంటా. ఎగ్జాక్ట్లీ చూపి. ప్రతి ఇయర్ వీళ్ళు పర్ఫార్మెన్స్, వీళ్ళ పర్ఫార్మెన్స్ అంతా నేను ఇట్లా ఒక డబ్బాలు వేసి దాచిపెడతా. ఎందుకంటే వీళ్ళు నర్సరీ నుంచి ఎట్లా చదివిరు అనేది వాళ్ళకి తెలిసి ఉండాలి. చిన్నప్పుడు బాగా చదివి పెద్ద అయినాక మొద్దులు అవుతారు కొందరు. అందుకే మీరు చిన్న ఉన్నప్పటి నుంచి బాగా చదువుతారు అని ఎంకరేజ్ చేయడానికి అట్లా దాపెట్టిన నేను. నెక్స్ట్ ఇది బియ్యం సంచి. బియ్యం సంచికి కబోర్డ్ ఉంది అక్కడ, కానీ కబోర్డ్లో పెడితే మస్తు పురుగు అవుతుంది. అందుకని చెప్పి నేను బియ్యం సంచిని ఇక్కడ పెట్టుకున్నా. యాక్చువల్గా బియ్యం డబ్బా ఇక్కడ ఉంటుంది, డబ్బాలో అయిపోయినాయి బియ్యం, కడగడానికని బయట పెట్టిన, అందుకే ఇట్లా. అయితే దీంట్లో మేము కబోర్డ్ చేపిద్దామని అన్నాడు మా ఆయన, నేనే వద్దన్న. ఎందుకంటే నేను ఈ రూమ్ రెంట్కి ఇవ్వాలనుకున్నా, కొంచెం పెద్దగానే ఉంది కదా, ఒక మంచం, బీరువా, ఇంకా ఈడ చిన్న టేబుల్ అరేంజ్ చేసి రెంట్కి ఇస్తే నాకు ఎవరైనా తోడు ఉంటారు, ఇంకా వాళ్ళకి అక్కడ డోరు వాష్రూమ్ కూడా ఉంది కాబట్టి నాకు తోడుంటారు అనుకున్నా. తీరా ఇంకా కుదరలేదు, నా సామాన్లే మస్తు అయిపోయినాయి. ఇంకా అందులో ఇన్ని రోజులు కొంచెం ఇరికిరికిందల్లో ఉన్నాం, ఇప్పుడు విశాలంగా ఉందామని చెప్పి ఇవైతే ఇంకా రగ్గులు, మెత్తలు, ఇంకా బియ్యం సంచి, ఇది టేబుల్. ఇక్కడ కూడా అవన్నీ నా పెళ్లి పీటలు, అవి డబ్బాలు, పెళ్ళికి పెట్టిన సామాన్లు, స్టవ్, ఇంకా ఇవన్నీ కొన్ని బ్యాగ్స్ అట్లాంటివి. ఇది వాటర్ టిన్, చిన్న సిలిండరు, మేము టూర్స్కి వెళ్తే తీసుకెళ్తాం స్టవ్, ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇది నా బీరువా. నాకు ఆ కబోర్డ్లు సరిపోవు, ఈ బీరువా కూడా సరిపోదు. నీట్గా ఉందో ఎట్లుందో పర్లే, కొంచెం బాగానే ఉంది. ఇవన్నీ నావే.
తర్వాత ఇక్కడ కూడా నావి కొన్ని ఆర్నమెంట్స్ ఉంటాయి. ఇంకా మా బాబుది ఎంత ముద్దుగా ఉంది చూడండి. అయితే ఈ అన్న రీసెంట్గా 8 ఇయర్స్కి ఇప్పుడు తీసుకున్నాం ఫొటోస్. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ పెట్టి మళ్ళీ 2026వి పెట్టిండు. అన్నీ నా కొడుకు అన్నీ. నా కొడుకు చూడండి ఎంత ముద్దుగా ఉండో, రాజాలా ఉన్నాడు కదా రాజా. ఇట్లా జనవరి వచ్చినప్పుడు వీటిది బయట పెడదామని ఇట్లా పెట్టిన. నెక్స్ట్ ఇవన్నీ నా పట్టు చీరలు. నా పట్టు చీరలు అండ్ బ్లౌజులు కూడా ప్రైస్తో సహా నేను ఒక వ్లాగ్ చేస్తా. ఇంకా బ్యాంగిల్స్ అయితే ఎక్కడంటే అక్కడ ఉండాల్సింది. ఇందులో నా ఫ్రాక్స్ ఉంటాయి, అంటే లాంగ్ ఫ్రాక్స్. పాపం వాటికైతే అన్యాయమే చేస్తున్నా, చాలా రోజులు అయింది వేసుకోక. ఇంకా అవన్నీ కొన్ని కొత్తవి ఉన్నాయి, కొన్ని పాతవి ఉన్నాయి, అన్నీ కలిపి ఉన్నాయి. ఓకే, దీని పక్కన అయితే చైర్స్. ఇన్ని చైర్లు తెప్పించుకున్నా, ఎందుకంటే మా ఇంట్లో సోఫాలు లేవు, ఒక నలుగురు వస్తే కూర్చోడానికి ఇబ్బంది అని చెప్పి ఎన్ని 10 తెప్పించామో 12 తెప్పించామో, 1 2 3 4 5 6 7 8 9 10, 10 చైర్స్ అయితే తెప్పించుకున్నాం. ఇంక ఈ టేబుల్స్ అడపా దడపా ఉండిపోతాయి ఇట్లే. ఇంకా డోర్ వెనుక ఏం లేదు, ఓన్లీ మా హ్యాండ్ బ్యాగ్స్ అన్నట్టు. ఇది ఇవి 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 ఇవన్నీ మా హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయి. అవసరాన్ని బట్టి ఊరిని బట్టి అట్లా తీసుకొని పోతాం ఇవి. ఇంకా ఇక్కడ నుంచి కూడా డోర్ ఓపెన్ అవుతుంది. నేను ఇందులో కబోర్డ్లు చేయించుకునేటప్పుడు పెద్ద డ్రెస్సింగ్ టేబుల్ చేయిస్తా. అబ్బా ఇది కిందికి వచ్చిందా? ఇటు నుంచి కూడా బయటికి దారి. ఇక్కడ కూడా ఒక వాష్రూమ్ ఉంటుంది. మళ్ళీ మెట్ల దగ్గర కూడా ఒక వాష్రూమ్ అన్నట్టు. అయితే దీనికి ఏమైందో బయటికి రా, ఇటురా. బట్టలు ఆరేసుకోవడానికని ఇది పెట్టించుకున్నా నేను, ఎందుకంటే ఆ తీగల నిండా అట్లుంటే నాకు గలీజ్ అనిపించింది. ఇదంతా పార్కింగ్, 2 వెహికల్స్ పడతాయి మా పార్కింగ్లో. ముందుకు ఒక కారు అయితే వెనుక కూడా ఒక కార్ అట్లా పెట్టినాం కూడా మా అన్న వాళ్ళ కార్స్ అట్లా వచ్చినప్పుడు 2 వెహికల్స్ అయితే పడతాయి. ఇంక ఈ పైప్తోనే మేము పార్కింగ్ క్లీన్ చేసుకుంటాం రోజు. ఇక్కడ నాకు అసలు నాలెడ్జ్ లేదంటే ఇంకో నిదర్శనం ఇది. చెప్పుల స్టాండ్ నేను పెద్దగా చేయించుకోవాలి కదా, మా ఆయన ఎంత అంటే అంత రెడ్డి కూరలాగా ఓకే అని ఇంతే చేయించుకున్నాం. ఇంకా ఇంత చేయించాల్సింది, చేయిస్తా కూడా, ఆ రూమ్లో చేయించినప్పుడు చేయించుకుంటాం. రండి.
ఇంక ఇదంతా మా ఇంటి వెనకాల సైడు. జస్ట్ ఇది ఏసీ వాటర్ కోసం అని ఇట్లా ఒకటి పెడతాం అన్నట్టు. ఈ టేబుల్ ఎందుకు వేసామంటే వీళ్ళకి షాప్ ఉంది ఇంటోళ్ళకి. ఆ షాప్లో ఏమైనా కావాలి అంటే టేబుల్ ఎక్కి అడుగుతా. ఇంకా నేను చుట్టూ మొత్తం ఖాళీగా ఉంచుకుంటా, ఏముండదు. ఎందుకంటే ఏమన్నా వస్తాయేమో అన్న భయం అన్నట్టు. ఇదైతే వాష్ ఏరియా. ఇక్కడ కూడా ఒక వాష్రూమ్ ఉంది. బట్ నేను ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి ఒక్కసారి కూడా ఈ రూమ్లోకి పోలేదు. నాకు అదొక గోస్ట్ రూమ్ టైప్ అన్నట్టు భయం అవుతుంది, ఇంకా నేను పోను. ఇది వాషింగ్ మిషన్, ఇట్లా వాష్ ఏరియా సింపుల్గా ఉంటుంది. ఇంకేముంది, పైకి పోవటానికి దారి. ఇంక ఇదే మా ఇల్లు. మీకు నచ్చిందా? లైక్ అండ్ షేర్, కామెంట్ చేయండి. Bye bye.